జోన్ సురారం దుడింగల్ ఆల్వాల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన చైన్ స్నాచింగ్ చేస్తున్న ముగ్గురు దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు సురారం పిఎస్ పరిధిలో మూడో తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ లో నిందితుడు అరుణ్ కుమార్ అరెస్ట్ అతని వద్ద నుండి ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఆరు గ్రాముల బంగారు ఒక బైక్ స్వాధీనం దుండిగల్ పిఎస్ పరిధిలో ఏడవ తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ లో నిందితుడు పాత భూమయ్య అరెస్ట్ అతడి వద్ద నుండి ఇరవై ఐదు గ్రాముల మంగళసూత్రం స్వాధీనం ఆల్వాల్ పిఎస్ పరిధి ఏడవ తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ నిందితుడు నిరంజన్ రెడ్డిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పదహారు గ్రాముల బంగారం ఒక బైక్ ఒక సెల్ ఫోన్ స్వాధీనం ఈ మూడు కేసులను సీసీ కెమెరాల విజువల్ ఆధారంగా కేసులను ఛేదించినట్లు డిసిపి ప్రెస్ మీట్ లో తెలిపారు కేసు నమోదు చేసి ముగ్గురిని రిమాండ్ తరలించిన పోలీసులు గత వారం రోజుల నుంచి మనకి నాలుగు చైన్ స్నాచింగ్ కేసులు అయినాయి అందులో మూడు డిటెక్ట్ అయినాయి ఇంకొకటి అది కూడా మనం పర్సన్స్ ఐడెంటిఫై చేసినాము వన్ టూ డేస్లో దాన్ని కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది మనకి ఫస్ట్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడో తారీఖు ఒక అరోరా ఫార్మా కంపెనీ దగ్గర ఒక అఫెన్స్ జరిగింది అందులో విక్టిమ్ లేడీ నర్సాగౌని ఇందిరా ఈమెది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండలం మద్దూర్ విలేజ్ ఆమె వేరే ఒక బంధువులు ఇంటికి అని వస్తుంటే మస్కూరి అరుణ్ కుమార్ ఇతను సంగారెడ్డి జిల్లా అన్నారం విలేజ్ గుమ్మడిదల మండలం ఇతను ఆమె సింగిల్ లేడీ అని చెప్పేసి ఆమెని కాపు కాసి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారుగా మూడున్నర తులాల బంగారాన్ని తీసుకోవడం జరిగింది పుస్తతాడు తర్వాత మన వాళ్ళు ఎస్ఓటి సిసిఎస్ లోకల్ పోలీసు యాక్టివ్గా పనిచేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరాలు ట్రాక్ చేసుకోవడము టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ తోటి మనకి నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది అతని దగ్గర పల్సర్ బైక్ అందులో హెల్మెట్ పెట్టుకున్నాడు ఆ రోజు పల్సర్ బైక్ వాడేడు అదేవిధంగా ఈ ముప్పై ఒకటి గ్రామ్స్ల బంగారాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది రెండవ కేసు దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడవ తారీఖు సాయంత్రం ఐదున్నరకు జరిగింది ఇది నియర్ నారాయణాద్రి లేఅవుట్ రోడ్డు గాగిల్లాపూర్లో ఉన్నటువంటి నారాయణాద్రి లేఅవుట్ రోడ్లో జరిగింది ఇందులో విక్టిమ్ లేడీ మౌనిశ్రీ మధ్య కూడా గాగిల్లాపూరే ఇందులో ఇన్వాల్వ్ అయింది నేరుడి భూమయ్య ఇతను డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు చింతల్లో ఉంటుండు కానీ ఇతని నేటివ్ ప్లేసు మెదక్ జిల్లా వెల్లుర్తి మండలం ఇందులో సుమారుగా ఇరవై ఐదు గ్రాముల పుస్తల తాడు పోయింది ఇతను నడుచుకుంటూ వచ్చి చేయడం జరిగింది ఆమె బయటికి ఒక జాబ్ చేసుకుంటూ బయటకు వస్తుంటే మన ఇండస్ట్రీ నుంచి చూసి నడుచుకుంటూ వచ్చి చేయడం జరిగింది దీన్ని కూడా నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది ఇంకొకటి అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడో తారీఖు అయింది గుండిగల్లు ఏడో తారీఖు సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే అల్వాల్లో సాయంత్రం ఎయిట్కి అయింది ఇది సిద్ధి వినాయక నగర్ మచ్చబొల్లారం ఏరియా అల్వాల్లో ఇందులో విక్రి లేడి లక్ష్మమ్మ ఈమెకి సుమారుగా అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఈమె ఫ్లోర్ మిల్క్ అని చెప్పేసి ఒక పెండి మిల్క్ పోయి వస్తుంటే స్టెండర్ ప్లస్ బైక్ మీద వచ్చేసి ఆమె మెడలో ఉన్నటువంటి పదహారు గ్రాముల గోల్డ్ చైన్ని లాక్కొని పోవడం జరిగింది ఇతన్ని ఇవాళ ఎర్లీ మార్నింగ్ పట్టుకోవడం జరిగింది అంటే ఈ రకంగా మనకి మూడు కేసులు కూడా దాదాపు మూడో తారీఖు నుంచి అంటే మనకి ఒక సుమారుగా వన్ వీక్ అవుతుంది ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు విక్టిమ్స్ ఏ విధంగా అయితే బాధపడతారో ఫ్యామిలీ మెంబర్స్ మేము కూడా పోలీసు కూడా అదే రకంగా పర్సనల్ గా తీసుకొని ఈ నాలుగు కేసుల్ని డే వన్ నుంచి కూడా మానిటర్ చేయడం జరిగింది ఇక్కడ ఆఫీసులు అందరూ కూడా ఒక టీం వర్క్ లాగా టీమ్స్ గా డివైడ్ అయిపోయి సీసీ కెమెరాలు ఎవరు చూడాలి ఎంట్రీ ఎవరు చూడాలి ఎగ్జిట్ ఎవరు చూడాలి ఆ తర్వాత టెక్నికల్ ఎనాలిసిస్ ఎవరు చేయాలి హ్యూమెన్ ఇంటెలిజెన్స్ ఎవరు కలెక్ట్ చేసుకోవాలి వీటన్నిటి మీద కూడా ఎస్ఓటి సిసిఎస్ లోకల్ పోలీసు క్రైమ్ టీమ్స్ అన్ని కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేశారు దానివల్లనే మనం విత్ ఇన్ వన్ వీక్లో వీటి పట్టుకోవడం జరిగింది ఫేట్ బష్రాబాద్లో కూడా మనకి సుమారుగా ఇదే టైంలో అయింది వీళ్ళందరూ కూడా వేరు వేరు వ్యక్తులు ఏ ఒక్క వ్యక్తి కూడా ఇలా రెండు కేసులు చేయలేదు అంతా లోకల్ అఫెండర్స్ బయట షేట్ వాళ్ళు కాదు వాళ్ళు వేరే బెట్టింగ్లోకి అలవాటుబడి చెడు అలవాట్లకి వ్యసనాలకి బానిసాయి ఇవి చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మా డీజీపీ సార్ కానీ మహిళల భద్రత మీద చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతున్నది ఎక్కడైనా సరే ఇట్లాంటి నేరాలు జరిగితే ఇమీడియట్గా ఎంటైర్ టీం అంతా కూడా దాని మీద ఫోకస్ చేసి మేము డిటెక్ట్ చేస్తున్నాం ఇందులో ముఖ్యంగా మనకి సీసీ కెమెరాలు ఎక్కువ మనకి క్లూస్ ఇవ్వడం జరిగింది కాబట్టి మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నాం అంటే అనేక సందర్భాల్లో మనం చెప్పినాం పోలీస్ ఎంత చెప్పినా కూడా మీడియా ద్వారా చెప్తే అది ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది సీసీ కెమెరాలు అనేది చాలా మనకి ఎలాంటి నేరాలైనా మనకి క్లూస్ లభించడానికి దోహదపడుతున్నాయి కాబట్టి పెద్ద మొత్తంలో ప్రజలు కానీ ఇటు షాప్ ఓనర్స్ కానీ ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ బిజినెస్ పర్సన్స్ కానీ అందరూ కలిసి సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా చాలా వరకు ఇప్పుడు ఇందులో చూస్తే మనం చాలా కెమెరాలు చూస్తే సగం కెమెరాలు పనిచేయట్లేదు వాటిని కూడా పనిచేసే విధంగా చూసుకోవటం ఆ మేనేజ్మెంట్కి మేము మేము కూడా పోలీస్ ద్వారా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతున్నది మీడియా ద్వారా కూడా ఏంటంటే ఉన్న కెమెరాలు పనిచేసే విధంగా చూడటం కొత్త కెమెరాలు పెట్టుకునే విధంగా చూడాలి మరి ఇందులో పనిచేసినటువంటి ఇప్పుడు సూరారంలో చూస్తే మనకి వాళ్ళ ఇన్స్పెక్టర్ సుధీరు అదేవిధంగా వాళ్ళ బాగా పనిచేయడం జరిగింది అదేవిధంగా దుండిగల్లో డిఐ బాలరెడ్డి వాళ్ళ సిఐ సతీష్ తర్వాత మన ఎస్ఓటి వాళ్ళు సూరారంలో కూడా ఎస్ఓటీ వాళ్ళు బాగా పనిచేయడం జరిగింది అదేవిధంగా అల్వాల్లో సీసీసీఏ దాల్నాయుడు తర్వాత డిఐ తిమ్మప్ప అక్కడ ఎస్హెచ్ఓ ప్రశాంత్ ఎంటైర్ టీమ్ వీళ్ళందరూ కూడా బాగా పనిచేశారు సార్ కూడా బాగా అప్రిషియేట్ చేయడం జరిగింది అంటే ఒకేసారి ఐదు అఫెన్స్ జరిగేసరికి కొంత ప్యానిక్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఎవరు కూడా అభద్రత పడాల్సిన అవసరం లేదు జరిగినప్పుడు ఎవరికైనా పెయిన్ ఉంటుంది కానీ దాన్ని డిటెక్ట్ చేసి వాళ్ళని నేరస్తుల్ని కనుక మనం కటకటాలకు పంపించి బయటికి రాకుండా చూడటం నేరస్తులను శిక్షలు పడే విధంగా చూస్తే మిగతా వాళ్ళకి కూడా భయం అనేది ఉంటుంది సాధ్యమంత వీళ్ళని బేలు రాకుండా చూడటం అనేది మేము పోలీస్ పరంగా చేస్తాం బెయిల్ వచ్చినా మళ్ళీ బెయిల్ అపోజ్ చేయడం బెయిల్ క్యాన్సిల్ చేయడము వాళ్ళు జైల్లో ఉండగానే శిక్షలు పడే విధంగా చూడటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాం కాబట్టి ఈ టీం అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వీళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలు పంపించడం జరుగుతుంది